కామిని కలల చిన్నది, దీన్ని నమ్మితే మరి నరకమున్నది. మమతతో మము మలపు మనసు మారులు కొలుపు ముమ్మాటికి ముక్తి మూలమయ్యున్నది. ఆడోచు పాడోచు చిన్నది, కోటి మేటి మగవాండ్లతోనున్నది. మాట మాటలో మలులో మలపుచు వలపుచు ఇలలోన ఏ రీతి ఎటు కొలుపుచున్నది. మునుపే ముగ్గురుని గన్న చిన్నది, దాన్ని నెనపులో మరి లోకమున్నది. అనుమానమైనది ఆత్మ పరమాత్మకు తాత ముత్తాతలకు తల్లిగానున్నది. శూన్యము జోపోచు చిన్నది, అది ఉన్నవన్నీ లేదన్నది. కన్నవారిని కలక కథనము చేయుచు విన్నవారిని మరి ఏకమయ్యున్నదే. అన్యాయ మగడముల చిన్నది, అది వన్య చిన్నెలే చూపుచున్నది. పన్నుగా పణ పాద పైన కాయలుగాసి ధన్యులైన వారి దాసిగానున్నది. వద్దన్న ముద్దులాడుచున్నది, అది కద్దన్న వారి చేరకున్నది. కద్దన్న వారి కాల కింద నలసినది, పెద్దల పాదాలపై పనరాచుచున్నది. చెక్కని చెయ్యి జోపు చిన్నది, అది ఒక్కరి వశముగాకున్నది. సౌఖ్యముగా దాని సోకు తెలియదెవ్వరికైనా, గ్రక్కున గురు కవుల సేవ చేసితే గాని కొమ్మ కామిని కలలా చిన్నది, దీని నమ్మితే మరి నరకమున్నది. కొమ్మ కామిని కలల చిన్నది.